మా తల్లిదండ్రులు వంగాల నారాయణ రెడ్డి అండ్ రమాదేవి గారు, తను మా సతీమణి శిరీష, నా పేరు నాగార్జున రెడ్డి. మేము అంటే గత సంవత్సరం 2019లో కూడా ఈ లడ్డు యొక్క వేలంపాటలో పాల్గొనడం జరిగింది మా తండ్రి గారి ఆశీర్వాదం వల్ల. అలాగే ఈసారి కూడా ఖచ్చితంగా తీసుకోవాలంటే చూస్తున్నా, గత 10 సంవత్సరాల నుంచి నేను ఇదే కాలనీలో ఉంటున్నా, ప్రేమ్ నగర్ కాలనీ, నగర్ ఇదే కాలనీలో ఉంటున్నా. అంతకుముందు ఇక్కడ రెంట్కు ఉండే వల్ల ఇప్పుడు ఇది ఓన్ హౌస్. గత 10 సంవత్సరాల నుంచి చూస్తూ వస్తున్నా. అంటే తీసుకున్న వారి ప్రతి వారికి కూడా మంచి జరగడం కానీ, వాళ్ళు అనుకున్న కోరికలు నెరవేరడం కానీ అలా జరుగుతూ వస్తుంది. సో అదే ఉద్దేశంతో నేను కూడా ఈసారి చూద్దాం, మనకి ఎంత అదృష్టం ఉందో ఒకసారి చూద్దాం అన్నట్టుగా ఈ యొక్క లడ్డు లక్కీ డ్రాలో వేలంపాటలో పాల్గొనడం జరిగింది. అలాగే ఈ యొక్క వేలంపాటకి సహకరించినటువంటి మన ఓం శ్రీ విఘ్నేశ్వర గజాన మండలి ఓల్డ్ టీవీ ఆఫీస్ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మాకు ఈ అవకాశం ఇచ్చిన, అంటే ఈ అదృష్టాన్ని మాకు కలిగించిన గణనాథుని యొక్క ఆశీస్సులు ఎల్లవెల్లలా మాపై, మా కుటుంబంపై, మా పిల్లలపై ఉండాలని ఆశిస్తూ మీకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎంత తీసుకున్నాను?
4,30,116లకి తీసుకోవడం జరిగిందండి. యాక్చువల్గా మాది గ్రామం కొప్పుల విలేజ్, మాది శాయంపేట మండలం. ఇంతకుముందు మా మదర్ మాజీ జెడ్పీటీసీ, మా ఫాదర్ వైస్ ఎంపీపీగా ఉండేవాళ్ళు శాయంపేట మండలానికి, కొప్పుల గ్రామస్తులు మేము.
అంటే ఇంత భారీ మొత్తంలో వెచ్చించి కొనడం గల కారణం ఏంటి?
కారణం ఏం లేదండి, ఖచ్చితంగా ఈసారి తీసుకొని మా యొక్క అదృష్టాన్ని పరీక్షించుకోవాలనుకున్నాం. అంటే అందరికీ బాగా జరుగుతుంది కూడా, ఈసారి కూడా మాకు కూడా బాగా జరగాలని, ఆ గణనాథుని ఆశీస్సులు మాపై ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క లడ్డు వేలం పాటలో పాల్గొనడం జరిగింది.
ఇప్పటి వరకు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మీరే హైయెస్ట్ అంటే తీసుకున్న లడ్డు వేలం పాట ఎట్లా ఫీల్ అవుతారు?
దాన్ని నేను అదృష్టంగా భావిస్తున్నా. అంటే నేను ఎక్స్పెక్ట్ చేయలే యాక్చువల్గా అక్కడికి వెళ్ళేవారు కూడా నేను లడ్డు వేలం పాటలో పాల్గొంటాను. ఎవరికి ఇంట్లో వారు కూడా ఇంకా మా ఫాదర్ లేడు, విలేజ్లో ఉన్నాడు, తనకు కూడా తెలియదు. అనుకోకుండా అక్కడికి వెళ్ళడం, పాల్గొనడం జరిగింది. ఆ గణనాథుని ఆశీస్సుల వల్ల నాకు రావడం జరిగింది. Thank you మీ అందరికీ.
చెప్పండి.
అందరికీ ముందుగా ధన్యవాదాలు. అలాగే అంటే యాక్చువల్గా ఈ లడ్డు వేలం పాటలో మామూలుగా ఇంట్రెస్ట్ లేకుండా ఉండే ఫస్ట్ అనుకోకుండా ఇన్వాల్వ్ అయ్యి ఈ యొక్క లడ్డు వేలం పాటలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా అంటే ప్రతి సంవత్సరం నా కమిటీలో సభ్యుడిని పార్టిసిపేట్ చేస్తూ వస్తున్నాను. చూద్దాం ఈసారి ఒకసారి ఎట్లా ఉంటుందో అన్నట్టు. అంటే తీసుకున్న వాళ్ళందరికీ ఇప్పటివరకు అయితే బాగానే జరిగింది. అదే ఉద్దేశంతో అన్న కూడా 2 టైమ్స్ తీసుకోవడం జరిగింది ఇదే కాలనీలో లడ్డు వేలం పాటలో. సో ఒకసారి చూద్దాం అన్నట్టు ఈసారి కూడా పాల్గొనడం జరిగింది. అనుకోకుండా ఆ గణనాథుని దయ వల్ల మహాప్రసాదం మా ఇంటికి చేరడం జరిగింది.
ఎన్ని లక్షలు వేలం పాటలు? ఎంత వరకు?
4,30,000.
4 లక్షలు.
ఫస్ట్ టైం గతంలో కూడా చేశారు.
ఫస్ట్ టైం అంటే ఇంతకుముందు పార్టిసిపేట్ చేశారు అన్న, నేనే కాంపిటీషన్ ఉంది 2 lakhs వరకు బాగానే 2019లో. ఇప్పుడు మళ్ళీ సెకండ్ టైం ఇది ఈసారి తీసుకోవడం జరిగింది.
అంటే ఇప్పుడు మీ ఉమ్మడి వరంగల్ హన్మకొండలో మీదే హైయెస్ట్ రేట్ ఉన్నది, దాని మీద స్పందన.
మీరే హైయెస్ట్. దాని మీకు ఎలా సార్ మీరు చెప్పండి, ఎలా ఫీల్ అవుతున్నారు?
సార్, మీరు చెప్పండి, మీ అబ్బాయి
మన వరంగల్ జిల్లా మొత్తం ఉమ్మడి వరంగల్ జిల్లాలో.
యాక్చువల్గా మా ఫాదర్ కూడా తెలియదు నేను తీసుకుంటాను అంటే, నాకు కూడా
ఇప్పుడు ఉమ్మడి వరంగల్ జిల్లాలో
ఇదే హైయెస్ట్.
వింటా ఉంటాము. ఈసారి మన వరంగల్లో కూడా.
వరంగల్.
ఏదైనా కూడా పూర్వజన్మ సుకృతం ఉంటే తప్ప ఈ గణేష్ యొక్క ధార్మిక కార్యక్రమం వల్ల పార్టిసిపేట్ చేసి అందులో లడ్డు యాక్షన్లో పాల్గొనాలంటే కొంత పూర్వజన్మ సుకృతం ఉండాలి. సరే, ఎక్కువ తక్కువ అనేది అది విఘ్నేశ్వరుడే నిర్ణయిస్తాడు. దానికి మనం అందరం కూడా సిద్ధంగా ఉండాలి. సరే, మీరు కూడా అంటున్నారు మరి వరంగల్ జిల్లా ఇదే ఎక్కువ సార్ అని. మరి ఆ గణనాథుని దయ మా కుటుంబమే, మీ అందరి కుటుంబాల మీద కూడా ఈ యొక్క జిల్లా మీద కూడా ఉండాలని మరి మీ ద్వారా ఆ భగవంతుని వేడుకుంటూ హనుమకొండ, కాజీపేట, వరంగల్ పట్టణ ప్రజలందరూ కూడా మరి ఆ వినాయకుని ఆశీస్సులతో మంచి వర్షాలు పడి సుఖ సంతోషాలతో ఆనందాలతో జీవించాలని మరి ఆ గణనాథుని మీ ద్వారా వేడుకోవడం జరుగుతుంది.
Okay sir.